Praise the Lord. త్రియేక దేవుని నామంలో మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. Bible Mission Kolamuru YouTube channel ద్వారా పెద్దలైన దైవజనులు, అనుభవజ్ఞులు రాసిన కొన్ని సంగతులు మీ ముందుకు తీసుకురావడానికి ఇప్పటికే దేవుడు కొన్ని వీడియోస్ చేయడానికి కృప చూపించారు. అయితే ఈ రోజున మీకు చక్కగా వివరించి అర్థమయ్యేటట్టు చెప్పడానికి మన ముందుకి దైవజనులు రావు గారు వచ్చి ఉన్నారు. అయితే ఈరోజు ప్రత్యేకంగా మన ముందుకి రేడియో తీసుకుని వచ్చారు. ఆ విషయాన్ని ఏంటో రావు గారిని అడిగి మనం ఆయన మాటల్లో తెలుసుకుందాం. అయ్యా రావు గారు, maranatha అండి.
అయ్యా maranatha అండి, maranatha.
మరి మీరు మా ముందుకు రేడియో తీసుకొచ్చిన విషయం ఏంటో చెప్తారని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం.
అలాగేనండి, అందరికీ maranatha, వీక్షించున్న వారందరికీ maranatha. ఇది టేప్ రికార్డర్ అండి, and radio cum tape recorder. ఇందులో దేవదాసాయి గారి దగ్గర శిష్యులుగా ఉన్నటువంటి మద్దా సమూయేలు గారు మాటలు ఉన్నవి, ప్రసంగాలు కూడా ఉన్నవి. ముఖ్యంగా ముఖ్యమైన విషయం ఏమిటంటే, దేవదాసయ్య గారి దగ్గర ఆయన ఉండేటప్పుడు దేవదాసయ్య గారు మద్దా సమూయేలు గారిని ఒక ప్రశ్న అడిగారు. అబ్బాయి, దయ్యాన్ని ఎప్పుడైనా చూసావా, దయ్యాన్ని ఎప్పుడైనా చూసావా అన్నారు. లేదండి అయ్యగారండి, నేను దయ్యాన్ని చూడలేదు అన్నారు. చూస్తావా అని అడిగారు. మీరు చూపిస్తే చూస్తాను అన్నారు. వారిరువురి మధ్య జరిగిన సంభాషణ నేను రికార్డ్ చేశాను.
మీరు రికార్డ్ చేశారు.
నేను రికార్డ్ చేశాను.
మధ్యన ఈ మధ్యన సోషల్ మీడియాలో కూడా కొంతమంది దీని గురించి అక్కడక్కడ చెప్తూ విన్నాను నేను.
అనేక రీతిలుగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు.
ఓకే ఓకే
వాస్తవం వాళ్ళకి తెలియదు, కరెక్ట్ అయినటువంటి వ్యక్తి వారికి తెలియదు.
ఓకే
ఇప్పుడు వీరు సమూయేలు గారు దేవదాసయ్య గారి దగ్గర శిష్యరికం చేశారు.
ఓకే
ఆ శిష్యరికం చేయించున్నప్పుడు దేవదాసయ్య గారికి ఈ మద్దా సమూయేలు గారికి జరిగినటువంటి సంభాషణ, ఈ దయ్యం విషయం కూడా ఇందులో ఉన్నది నేను రికార్డ్ చేశాను.
ఓకే
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో మద్దా సమూయేలు గారిని మా గృహానికి ఆహ్వానించాం.
ఓకే ఓకే
వారు వచ్చి ప్రేమతో ఈ విషయాన్ని కూడా తెలియచేశారు. ఇది రికార్డు చేశాను, ఒకసారి మీ వింటే మీకే వాస్తవం అర్థమవుతుంది.
ఓకే అండి, అలాగే.
ఉద్యోగం ఏంటంటే శ్రమ ఉద్యోగం అయ్యా అన్నాడు. ఏంటి నేను కొంచెం గందరగోళం ఉంటాను. ఆయన చెప్పి కూడా శ్రమలే, భయంకర శ్రమలు. ఇదిగో తొమ్మిది గంటల వరకు, పన్నెండు గంటలు, పదకొండు గంటల వరకు మోకాళ్ళు ఉండాలి. నువ్వు దిగావా నాకు తెచ్చుకోతా అన్నాడు. నిద్రపోకూడదు, మోకాళ్ళు వస్తాయని కూర్చోకూడదు అన్నాడు. పెద్ద ఉద్యోగం బాబు అనుకున్నాను. ఈ విధంగా కొన్ని మాసాలు నన్ను తరబీ చేశారు. తరబీ చేసిన తర్వాత ఆ శాంక్చురీ ప్రక్కన గోదావరి యొక్క పేట ఉందండి. ఒక మంచి మంచి వంద నూట యాభై గడప ఉంటుంది అన్నమాట. ఉన్న తర్వాత ఆ వారి యొక్క కులదేవత అనేది తాడి చెట్టు మీద ఎప్పుడు ఉంటుంది. అసలు తాడి చెట్టు మీద మధ్యలో ఉంది తాడి చెట్టు, ఇది ఆ పేటకి మధ్యనే ఉంది. అయ్యగారు వరండా మీద కూర్చుని వాళ్ళ కాఫీ గట్రా తీసు తీసుకుని నాలుగు గంటలు అలాగా ఐదు ఆరు అవుతుంది. కూర్చున్నప్పటికీ ఆ కులదేవత వచ్చి ఇలా చూసేది. ఏమన్నది? దేవదాసు గారు. అప్పుడు అయ్యగారు ఎవరట, నాకు తెలియదండి, చెప్పను అంటున్నా. ఆయన చెప్పింది, వచ్చావా అని అన్నారు. ఆ వచ్చాను. చూసావా? ఆ చూశాను. వెళ్ళిపోతావా? వెళ్ళిపోతా. ఇయే రోజు సంభాషణ, సాయంకాలం రావడము, అయ్యగారిని దర్శించడం, వెళ్ళిపోతాం. ఇలా ఉంటుండగా అబ్బాయి, నువ్వు దెయ్యాన్ని ఎప్పుడైనా చూసావా అని అడిగాడు. అయ్యా నేను చూడలేదు.
మీరు అన్నారా అయ్యగారు అడిగారా?
అయ్యా అడిగాడండి, నువ్వు దెయ్యాన్ని ఎప్పుడైనా చూసావా? బాబు నేను ఎప్పుడు చూడలేదు దెయ్యాన్ని. మరి చూపిస్తా చూస్తావా అన్నా అన్నారు అయ్యారు. మీరు చూపిస్తే నేను చూస్తాను అయ్యారు. నాడు చక్కగా కన్యక ఏ రీతిగా అయితే ఉంటుందో ఆ రీతిగా తయారయ్యి ఒక చక్కని చీర కట్టుకుని అయ్యగారు అది వచ్చిందట. వచ్చావా? వచ్చాను. చూసావా? చూస్తాను. వెళ్ళిపోతావా? వెళ్ళిపోతా అని ఒక యాభై కేజీల దూరం వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు స్వామి ఇలా రా అన్నారు. ఇది పని చెప్తారు, నడుపు వచ్చారు. అప్పుడు వంట రూమ్ నుంచి అమ్మాయి వెళ్ళిపోతుంది, రాత్రి టైం అది కాబట్టి ఆ అమ్మాయి ఎలా రెక్క పట్టుకుని లాక్కొచ్చి ఇగో ఈ రూమ్లో పడుకుంటూ అన్నారు. నిజం అనుకున్నాను. నిజం అనుకున్నాను. మరి పరిగెడతాను, అమ్మాయి అయ్యా రమ్మన్నారు, అయ్యా రమ్మన్నారమ్మా, మాట్లాడితే నిన్నేనమ్మా, అయ్యా రమ్మన్నారమ్మా. ప్లీజ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నా, నేను గమనిపోతాను. ఆ డౌన్లు దిగిపోయింది, మెయిన్ రోడ్డు పక్కకి దిగిపోయింది. నా ఫ్యాన్ విసుగుచ్చింది.
ఏం లేదు. ఎంత ప్రయత్నం చేస్తున్నారు మరి రాదు రాలేదు అని చెప్పొచ్చు కదా అని చెప్పి మన అయ్యారు పోయింది. అబ్బాయి అమ్మాయి అన్నారు. ఈ అమ్మాయి ఏంటి అయ్యారండి, ఎంత కేకేసినా నేను పరిగెట్టి అది పరిగెత్తుంది. మరి ఏం చే అయ్యో ఈ రాత్రి ఎవరో ఒకరు చంపేస్తారు, నా బిడ్డ కూడా నగలు తీసేసుకుంటారు అని ఆయన చెప్తున్నాడు. నాకేం బాధపడేది కదా అర్థం. ఏమని అడిగింది, రమ్మన్నాను, కేకేశాను, పరిగెత్తాను, దొరికింది కాదు. పోయి పడుకో పోయి పడుకోను. నేను పడుకున్నాను. పొద్దున్న కాఫీ గడ్డ తాగిన తర్వాత టిఫిన్ చేస్తున్నారు. అప్పుడు మళ్ళీ అబ్బాయి దెయ్యాన్ని కూడా చూసారా?
టైం ఎంత ఇప్పుడు?
పొద్దు పొద్దు టైం ఏడు అయ్యా అది టిఫిన్ కాఫీ తీసుకున్నారు, కేకేశారు.
ప్రొద్దున ప్రొద్దున ఈ దయ్యాన్ని పిలిచిన టైం ఎంత?
తొమ్మిది ఎనిమిది రాత్రి రాత్రి టైం చేయి మరి.
రాత్రి.
అప్పుడు అబ్బాయి దెయ్యం చూసావా అన్నాడు. అయ్యో చూపింది అన్నాడు కదండి అని మరి ఈ ట్రాఫిక్ రోజు దిగాను నేను. మరి రాత్రి చూసింది ఏంటి అన్నారు. మా అమ్మాయి అన్నారు కదండి అన్నాడు. కాదు, గొల్లపేటలో నిండుగా దెయ్యం బాబు ముందే చెప్తున్నారు. దెయ్యం కూడా అయ్యగారికి లొంగిపోయింది. అర్థమైందమ్మా? సరే ఇప్పుడు నాకు అయితే మా సొంత గ్రామంలో
హ్మ్.
ఆత్మీయ కోటాలు పెట్టుకున్నాను. అప్పుడు కొంచెం బలం వచ్చింది.
హ్మ్.
విన్నారా?
విన్నా అండి.
ఇది యాక్చువల్గా ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి వారు చెప్పినటువంటి మాటలు ఇవి.
ఆయన చూసినప్పుడు, పిలిచినప్పుడు ఆయనకి దెయ్యం అని అనిపించలేదు.
అనిపించలేదు.
తర్వాత ఆయన్ని అడిగితే అప్పుడు
అంటే చూడలేరు కదా దెయ్యాన్ని, చూచేంత అనుభవం ఆయనకి లేదు,
ఓకే. ఓకే.
చూచి మాట్లాడినంత అనుభవం లేదు.
హ్మ్.
అందుచేత దెయ్యం పరిగెడుతుంది, ఈయన పరిగెట్టారు. దెయ్యాన్ని పరుగుతూ అందుకోలేకపోయారు ఈయన, అక్కడ డౌన్లోకి వెళ్ళిపోయారు. అంటే ఇది ఎప్పుడు జరిగిందంటారు? సుమారుగా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన ఇది.
ఓకే.
అప్పటికి ఆ ప్రాంతంలో చాలా తక్కువ మంది ఉన్నారు. వారు చెప్పారు కదా నూట యాభై గడప ఉండవచ్చు అనేసి, నూట యాభై కుటుంబాలు.
ఓకే. హ్మ్.
అప్పుడు జరిగినటువంటి సంఘటన సోషల్ మీడియాలో ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు వివరించుకుంటున్నారు.
హ్మ్.
ఇది ఖచ్చితమైన విషయం.
ఓకే.
దయచేసి వీక్షకులందరూ గమనించి ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయవలసిందిగా ప్రభువును బట్టి కోరుచున్నాము.
మరి ఇంకొన్ని ఆ!
దేవుడు
చెప్పండి.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
మరింకొన్ని ఇటువంటి అద్భుతమైన అనుభవంతో దైవజనులు తెలియపరిచిన చక్కటి జ్ఞాన సంబంధమైన విషయాలు మీరు తెలుసుకోవాలంటే మరి BIBLE MISSION KOLAMURU అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పక అనేకులకు ఈ వాస్తవమైన విషయాలు తెలియనట్లుగా షేర్ చేయండి. అందరికీ praise lord, maranatha.
maranatha.
Okay,
చాలా సంతోషం అండి, మీరు వచ్చి ఈ విషయాన్ని తెలుసుకున్నందుకు మేము చాలా ఆనందిస్తున్నాం.
praise praise Lord.
మీరు చాలా ఆసక్తితో వచ్చారు, దేవుడు మీ ఆసక్తిని తీర్చారు.
దేవునికి మహిమ కలుగును.
మహిమ కలుగునాక. అందరికీ maranatha, ఆమేన్.
ఆమేన్.